మహికి మధుని చూస్తూ ఉంటే చిన్నప్పుడు చిన్నియే గుర్తొస్తూ ఉంటుంది. ఎవరికేమైనా కష్టం వచ్చినా, ఎవరైనా ప్రమాదంలో ఉన్నారు అన్నా, తప్పు లేకుండా వాళ్ళని ఎవరైనా దోషిస్తున్నారు, నిందిస్తున్నారు అన్నా కూడా చూస్తూ ఊరుకోదు చిన్ని. ఆ లక్షణాలన్నీ మధులో కూడా కనిపిస్తూ ఉంటే అసలు చిన్నీనే మధు అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ పేరెంట్స్ విషయానికి వస్తే బాలరాజ్ అంకుల్ కాదు, కావేరి కూడా కాదు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అయితే చిన్ని చాలా కష్టపడి ప్రూఫ్ సంపాదించి సీసీటీవీ ఫుటేజ్లో ఈ లోహితాని శ్రేయాని ఇద్దరిని చూసి దాన్ని పెన్ డ్రైవ్లో వేసుకొని వచ్చి మరీ ప్రిన్సిపల్కి అయితే చూపిస్తుంది. ఇక వాళ్ళిద్దరిని ఆల్మోస్ట్ డీబార్ చేసేంత పరిస్థితికి వచ్చేస్తాడు ప్రిన్సిపల్. మీ వల్ల అనవసరంగా ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోవాల్సి వచ్చింది, నేను తప్పు చేయాల్సి వచ్చింది అన్నట్టుగా మాట్లాడతారు. మీ ఇద్దరిని డీబార్ చేస్తున్నాను అంటే ఇంకా హోమ్ మినిస్టర్ మేనకోడలు అని చెప్పగానే చేసిన తప్పులను వదిలేసి అదే ఆ అమ్మాయికి అయితే డీబార్ చేసేసాడు ఇమ్మీడియట్గా. హోమ్ మినిస్టర్ మేనకోడలు అని చెప్పగానే డీబార్ చేయకుండా నువ్వు వెళ్ళిపో అమ్మా అని చెప్పాడు. ఇక చందు మంచితనం కోసం అన్నట్టు డీబార్ చేయకుండా ఒక వారంలో సస్పెండ్ చేసి వదులుతాడనమాట. ఇక ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడింది, కాలేజ్ పరువును కూడా కాపాడింది అని చిన్నికి అందరూ ఒక సన్మాన సభ ఏర్పాటు చేస్తారు. అక్కడైతే చిన్నిని మహి ఒక వేరే లెవెల్లో చూస్తూ అనమాట, ఒక గ్రేట్ పర్సన్ అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఈ అమ్మాయి కూడా కీర్తి వచ్చి కౌగిలించుకొని నా జీవితాన్ని కాపాడేవక్క, మా అమ్మ నాన్న నాకు జన్మనిస్తే నువ్వు పునర్ పునర్జన్మనిచ్చావంటూ మాట్లాడుతుంది. ఒక్కసారిగా మహి దృష్టిలో చిన్ని వాల్యూ అమాంతం పెరిగిపోయిందనమాట. బెస్టీ అన్నట్టుగా ఫిక్స్ అయిపోతాడు. చిన్ని తర్వాత తను ఇష్టపడేది మధుని.